అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సాల్ట్స్ గురించి తెలుసుకుందాము. కామన్గా ఏంది, మీనాక్షి వచ్చేసి మొక్కలు అంటది, లేకుంటే రెసిపీస్ అంటది. ఈరోజు వెరైటీగా వచ్చేసి సాల్ట్ గురించి తెలుసుకుందాం అంటుంది అనుకుంటున్నారా? ఉందండి, చాలా ఉంది తెలుసుకోవాల్సిన మన సాల్ట్ గురించి. నేను తెలుసుకున్నాను అండ్ ఇంప్లిమెంట్ చేస్తున్నాను. 4 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. సో మీకు కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను డీటెయిల్స్. సో ఈ 4 టైప్స్ అండి. ఇది normal salt and Himalayan pink salt, sea salt, iodized sea salt. ఈ 4 టైప్స్ నేను వాడుతున్నాను అండి. సో ఒక్కో దాని గురించి తెలుసుకుందాం మనము. ఇది నార్మల్ సాల్ట్, న్యాచురల్ కాదు, మనకి ఫ్యాక్టరీ నుంచి మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. అండ్ సోడియం క్లోరైడ్ సమ్ రియాక్షన్స్తో చేస్తారు దీన్ని. నేను ఇదైతే అసలు రెసిపీస్లోనే యూజ్ చేయనండి, ఏమైనా క్లీనింగ్ పర్పస్ యూజ్ చేస్తుంటాను. ఈ సెకండ్ వన్ వచ్చేసి హిమాలయన్ పింక్ సాల్ట్. ఇది ఇప్పుడు చాలా హెల్త్కి మంచిదని ఎక్కువ మంది యూజ్ చేస్తున్నారు. దీంట్లో మనకి దీన్ని మైనింగ్ నుంచి ఇస్తారండి. హిమాలయన్ ప్రెమిసెస్లో ఉండే మైనింగ్ నుంచి, అంటే మైన్స్ నుంచి దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. దీంట్లో కాల్షియము, మెగ్నీషియము, పొటాషియము ఉంటాయండి. దానివల్ల మనకి బాడీ డీటాక్సిఫై అవుతుందని హెల్త్కి మంచిదంటారు. అందువల్ల మేము కూడా దీన్ని యూజ్ చేస్తుంటాము కొన్ని రెసిపీస్లో. కమింగ్ టు seasalt అండి. seasalt వచ్చేసి మనకు అందరికి తెలిసిందే, మనందరం చిన్నప్పటి నుంచి కూడా seasalt వాడుతూనే ఉన్నాము. అండ్ ఇది బెస్ట్ సాల్ట్ అన్ని రెసిపీస్కి. సో నేనైతే నా 50% ఆఫ్ రెసిపీస్లో నేను సీ సాల్ట్నే యూజ్ చేస్తానండి. అండ్ seasalt వచ్చేసి మనకి ఒక రెసిపీస్కే కాదండి, హెల్త్ వైజ్ కూడా చాలా బెనిఫిట్స్. మనం కోల్డ్ అది వచ్చినప్పుడు గార్గుల్ చేయడానికి, ఇంకా క్రిస్టల్ seasalt ఉంటే అది ట్రై చేయండి. ఇలా పౌడర్ కన్నా కూడా రియల్గా కోల్డ్ వస్తుందని మనకు డౌట్ ఉన్నప్పుడు గార్గిల్ చేస్తే చాలా యూజ్ అవుతుందండి అది అయోడైజ్ seasalt. సో మనకు సీ సాల్ట్లో సమ్ అడిషనల్గా అయోడైడ్ ఇంక్లూడ్ చేస్తారు, దీనికి ఆర్టిఫిషియల్గా ఇంక్లూడ్ చేస్తారు. న్యాచురల్ సీ సాల్ట్లో iodine మనకు తెలిసిందే. iodine లేకుంటే మనకి బ్రెయిన్ డెవలప్మెంట్ అంతగా ఉండదండి. అది బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుంది అయోడైజ్ seasalt. అండ్ మనకి గాయిటర్ అనే జబ్బు రాకుండా ఇది మనకి హెల్ప్ అవుతుంది. కిడ్స్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ ఇది వాడడము నార్మల్ సాల్ట్తో పాటు. సో నేను కూడా యూజ్ చేస్తాను అండి. ఇప్పటి వరకు వాటి ఏమేమి సాల్ట్స్ అని తెలుసుకున్నాం. ఇప్పుడు వాటి బెనిఫిట్స్ చూద్దాం. ఇది ఫస్ట్ వచ్చేసి తక్కువ ప్రైస్లో దొరుకుతుంది. నాకు వెజిటేబుల్స్ క్లీన్ చేసుకోవడం చాలా బాగా యూజ్ అవుతుంది. గోరువెచ్చటి వాటిలో ఈ సాల్ట్ వేస్తాను, వెజిటేబుల్ క్లీన్ చేస్తాను. నాకు కరోనా టైంలో భలే ఉపయోగపడిందండి ఇది. అండ్ అందుకనే నేను ఎక్కువ దీన్ని వెజిటేబుల్కి అండ్ సింక్లో ఏదైనా స్మెల్ ఉన్న అది వాడతాను.
Himalayan sea salt. దీంట్లో మిగిలిన మెటీరియల్తో పాటు శాండ్ కూడా ఉంటుందండి, కరకరలాడుతుంటుంది. కాబట్టి సూప్స్, ఇలాంటి సాంబారు, రసము ఇలాంటి లిక్విడ్స్లో మాత్రమే దీన్ని వాడతాము. అప్పుడు సాల్ట్ అడుక్కు వెళ్ళిపోయి పైన మనకి శాండ్ ఉండదు. And coming to sea salt, 50% of నా రెసిపీస్లో నార్మల్ సీ సాల్టే వాడతానండి. దీంట్లో వచ్చేసి ఇది అన్ని వేడిగా ఉండే కుక్ చేసే ఏ ఐటమ్ అయినా సరే డ్రైగా ఉండేది అంటే కర్రీసు, ఫ్రైస్కి వాడతాను. అయోడైజ్ seasalt ఇది నేను పర్టికులర్గా కుక్ చేయనటువంటివి అంటే salads, butter milk, avocado recipes, sandwiches వీటికి మాత్రం వాడతానండి. సో చల్లగా ఉండే వాటికి మాత్రమే అయోడైడ్ వాడాలి, లేకపోతే iodine ఎవాపరేట్ అయిపోతుంది. Thank you so much.